శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. జీవాత్మలన్నీయు పరమపురుషుడైన శ్రీమన్నారాయణుని శరీరములని, కావున ఆ పరమపురుషుని ఆజ్ఞకు లోబడి ఉండుటయే జీవాత్మ స్వరూపమని, మానవుడు కర్మలను ఆచరింపవలసిన పద్ధతిని చెప్పినాడు క్రిందటి భాగంలో శ్రీకృష్ణ పరమాత్మ. అర్జున, ఆధ్యాత్మ భావనతో సమస్త కర్మల యొక్క ఫలితములను నాకు సమర్పించి ఆశ గాని మమత గాని దుఃఖము గాని ఏమాత్రము లేక యుద్ధము చేయుము. నీ కర్మలను నీవు ఆచరింపుము. సమస్త జీవులకు అంతరాత్మ సర్వేశ్వరుడనైన నాయందు ఆధ్యాత్మ చిత్తముతో సమస్త కర్మలుంచి ఆశ మమత దుఃఖములను పూర్తిగా వదలి యుద్ధము మొదలైన కర్మలను చేయుము. ఆధ్యాత్మ చిత్తమనగా ఆత్మస్వరూపము గురించి వేదము మొదలైన వాటి వలన కలిగిన జ్ఞానము. తైత్తరీయారణ్యకములోని అంతఃప్రవిష్ట అను 3.11 మంత్రము పరమాత్మ సమస్త ప్రాణులయందుండి వారినందరినీ ఆజ్ఞాపించుచుండును, అతడే జీవులను సృష్టించుచున్నాడు అని తెలుపుచున్నది. బృహదారణ్యకోపనిషత్తులోని యా ఆత్మనితిష్టన్ అనే 5-7 మంత్రము జీవాత్మలలో ఉన్న పరమాత్మ స్వరూపము జీవునికి తెలియదు. పరమాత్మకు జీవాత్మ శరీరము వంటిది. అంతర్యామి స్వరూపమున అతడు జీవులను నిగ్రహించుచున్నాడు. అతడు అంతర్యామి అమృత స్వరూపుడు అని చెప్పుచున్నది. ఇట్లు వేదములలో జీవాత్మ పరమపురుషుడు చెప్పినట్లు నడుచునని, పరమపురుషునికి శరీరము వంటి వాడని చెప్పుచు ఆ పరమాత్మ జీవులనందరినీ శాసించువాడని చెప్పబడినది. అట్లే స్మృతులు మొదలైనవి సమస్త ప్రాణులను శాసించువాడని, సమస్త ప్రాణుల యొక్క హృదయాంతరాళమున ఉండునని, గీతలో పరమేశ్వరుడు సమస్త ప్రాణుల హృదయముల యందుండి యంత్రము అనగా రంగుల రాట్నము తన యందున్న ప్రాణులను తిప్పుచున్నట్లు తన మాయచే తిప్పుచున్నాడని గీత 18:61వ శ్లోకంలో చెప్పుచున్నది. ఆత్మ నా యొక్క అనగా పరమాత్మ యొక్క శరీరము కావున నా యొక్క అదుపు ఆజ్ఞలలో ఉండును అని ఆత్మస్వరూపమును భావించవలెను. అట్లే సమస్త కర్మలను భగవంతుడే చేయుచున్నట్లు భావించి తాను అనగా జీవాత్మ చేయు సమస్త కర్మలు భగవదారాధనా రూపములని తలచుచు తత్ఫలముపై ఆశ గాని అకర్మలపై మమత కాని పెట్టుకొనక యుద్ధము మొదలైన కర్మలను సంతానరహితుడవై చేయుము. సంతాపరహితుడవై చేయుము. పై వాక్యమునే తిరిగి వివరించుచున్నారు. పరమపురుషుడు సర్వేశ్వరుడు సర్వశేషి అనగా సమస్త జీవులకు ఆత్మయైనవాడు అయిన పరమాత్మ తానే కర్తగా తానే కారణముగా తనను ఆరాధించుటే ప్రధాన ఫలితముగా తన కర్మలను తానే జీవుల చేత చేయించుచున్నాడు అని భావించుట వలన కర్మఫలమును ఆశించుట జరుగదు. కర్మలపై మమత కూడా ఏర్పడదు. అయ్యో, నేను పూర్వజన్మల నుండి ఎన్ని పాపములు చేసితినో, వాటి వలన నా భవిష్యత్తు ఎట్లుండునో అను దిగులు కూడా ఉండదు. సమస్త కర్మల చేత శ్రీమన్నారాయణునే ఆరాధించుట వలన అతడు నా సమస్త పాపములను తొలగించును అని భావించుచు సంతోషముతో కర్మలు చేయునని భావము. పరమాత్మ ఈశ్వరునకు ఈశ్వరుడు, దేవతలకు దేవత, అధిపతులకు అధిపతి అని శ్వేతాశ్వేతరోపనిషత్తు, ప్రపంచమునకంతకు అధిపతి అని మహానారాయణోపనిషత్తు చెప్పుచున్నందువలన అతడు సర్వేశ్వరుడు, సర్వశేషి అని వేదములే ప్రతిపాదించుచున్నట్లు తెలియుచున్నది. ఈశ్వరుడనగా నియమించువాడు, ఆజ్ఞాపించువాడు. శేషిత్వమనగా స్వామి అని అర్థము. అయమేక ఏవ సాక్షాదుపనిషత్సారభూత అర్ధ ఇత్యాహ. ఈ సిద్ధాంతమే సమస్తమైన ఉపనిషత్తుల సారము అని తెలుపుచున్నాడు పరమాత్మ. నా మతమును, ఈ సిద్ధాంతమును శ్రద్ధతో అసూయ లేక అనుష్ఠించు మానవులకు కర్మబంధములన్నీయు తొలగిపోవునని చెప్పుచున్నాడు పరమాత్మ. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాసి.